కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సీఎం జగన్మోహన్ రెడ్డి గారిపై దాడి జరగడం జరిగింది నిన్న. వారితో పాటు ఉన్నటువంటి మాజీ మంత్రి వర్యులు సెంట్రల్లో పోటీ చేస్తున్నటువంటి వెల్లంపల్లి గారు కూడా జరగాలి. బీసీ సంక్షేమ సంఘం నాయకురాలుగా మీరు ఎలా స్పందిస్తారు, దీన్ని ఎలా ఖండిస్తారు?
నా పేరు వేముల బేబీరాణి, బీసీ సంఘం ఆంధ్రప్రదేశ్ బీసీ సంఘం రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు, వైఎస్ఆర్సీపీ రాష్ట్ర మహిళా ప్రధాన కార్యదర్శి, హైకోర్టు అడ్వకేట్. నిన్న జరిగిన ఈ జగన్మోహన్ రెడ్డి గారి మన సీఎం గారి మీద, అలాగే ఈ సెంట్రల్ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి అయిన వెల్లంపల్లి శ్రీనివాస్ అన్న మీద జరిగిన దాడిని మేము ఖండిస్తున్నాము. ఎందుకంటే ఇది ఎల్లమ్మొక అనగా చంద్రబాబు నాయుడు, బోండా ఉమ, ఆ అనుచరులు అందరూ కూడా కలిసి ఈ జగన్మోహన్ రెడ్డి గారిని ఒంటరిగా ఎదుర్కొనే దమ్ము ధైర్యం లేక గుంపులుగా వచ్చి ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈ దాడికి దాడికి పాల్పడడం అనేది చాలా అమానుషకరం, నీచమైన దుశ్చర్య. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లో వస్తున్న ఈ ప్రజాయాత్ర ద్వారా, ఈ బస్సు యాత్ర ద్వారా ఈ జన సమీకరణను చూసి, జన సమూహాన్ని చూసి ఓర్వలేక ఎట్లాగా ఓడిపోతామన్న భయం పట్టుకొని ఆ మైండ్ చెలించిన ముసలేదవైన చంద్రబాబు నాయుడు కుయుక్తులతో ఈ విధంగా మన జననేత జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇట్లా ఇట్లాగా హత్యా ప్రయత్నం చేయటం అనేది, జరిపించడం అనేది చాలా దుశ్చర్య. ఇదంతా కూడా ప్ర ప్రజలంతా చూస్తూ ఉన్నారు. కబడ్దార్ జగన్, కబడ్దార్ మా జగన్మోహన్ రెడ్డి మీద దాడికి జ పాల్పడిన చంద్రబాబు నాయుడు అండ్ బోండా ఉమ, ఎల్లో మోక అందరూ కూడా మీకు ఇదే మీడియా ముఖంగా మీకు వార్నింగ్ ఇస్తున్నాము. రాబోయే ఇరవై నాలుగు ఎలక్షన్లో మీకు అందరికి కూడా ప్రజలందరూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రజలందరూ కూడా మీకు గుణపాఠం చెప్పి ఇంటికి పంపించే రోజులు దగ్గరలో ఉన్నాయి. మీరందరూ కూడా మీ త మీ సామాన్తో తట్టాబుట్టా సర్దుకొని రెడీగా ఉండండి.
బోండా ఉమా గారు చేశారని విజయవాడ ప్రాంత ప్రజలు కానీ రాష్ట్ర ప్రజలు కానీ చంద్రబాబు, పవన్ కళ్యాణ్ గారిపై చేస్తున్న వ్యాఖ్యలు నిజమే అంటారా? మరి ఎంతవరకు నమ్మే అవకాశాలు ఉన్నాయి?
ఇదంతా కూడా ఈ బోండా ఉమా కానీ, చంద్రబాబు నాయుడు, ఎల్లో మీడియా కానీ ఈ జగన్మోహన్ రెడ్డి గారికి వస్తున్న ప్రజాదరణ చూసి ఓర్వలేక ఎట్లాగా వాళ్ళు ఓడిపోతామన్న భయంతో ప్రజల్లో, జనాల్లో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న అభిమానము, ఆ ప్రజాదరణ చూసి తట్టుకోలేక ఈ విధంగా ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడుతున్నారు.
Thank you. Y S R Congress party అధ్యక్షుడైనటువంటి సీఎం జగన్మోహన్ రెడ్డి గారిపై నిన్న దాడి జరగడం జరిగింది. వారి పక్కన ఉన్నటువంటి మాజీ మంత్రి వర్యులు, అనేక మందికి సేవలు అందిస్తున్నటువంటి వెల్లంపల్లి శ్రీనివాసరావు గారికి కూడా నిన్న దాడి జరగడం జరిగింది. దీన్ని ఎలా చూస్తారు ఈ ప్రాంతవాసిగా?
నేను చాలా బాధపడుతున్నానండి. అన్నయ్య మీద నిన్న చాలా దారుణంగా దాడి చేశారు. మేము రాత్రి నుంచి ఎవరు నిద్రపోలేదు, ఇప్పుడు దాకా మేము ఏం తినలేదు. చెప్తున్నాం, మా అన్న మీద దాడి చేసిన వాళ్ళు ఎవరిని వదిలిపెట్టం, పైన దేవుడు కూడా వదిలిపెట్టడు. మా అన్న ఎంత సేవ చేశాడో వెస్ట్ కాన్స్టిట్యూషన్లో, ఇక్కడ కూడా సెంటర్లో చేద్దామని ప్రజల మీద అభిమానంతో ఇక్కడికి వచ్చాడు మా అన్న. అలాంటి మనిషిని దారుణంగా కన్ను పోయేటట్టు కొట్టారు. మీరు చేసిన పాపం అసలు మిమ్మల్ని వదలదు చెప్తున్నా, పంచభూతాల సాక్షిగా చెప్తున్నా. మిమ్మల్ని ఎంత బాధపడుతుందంటే మా అన్నను కొట్టిన వాళ్ళని అంతగా ఇదిగా బాధపడతారు చెప్తున్నా. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలు మనిషి అని చెప్పి ఆయన కూడా ఇలా కొడతారా? ప్రజలు ఇంతమంది సముద్రం గర్జన వల్ల వచ్చారని చెప్పి మీరు ఓర్వలేక మా వాళ్ళ మీద దాడి చేస్తారా? ఆడపడుచులు ఉన్నారు ఏదో అనుకుంటున్నారేమో మీరు. జగనన్నకు అండగా మేమున్నాం, ఏగ వాలింది, ఇక చూసుకోండి మీరు ఎలా ఉంటారు ఏంటనేది. బాంచ జాగ్రత్త.
నిన్న జగన్మోహన్ రెడ్డి గారిపై దాడి జరగడం జరిగింది. మాజీ మంత్రివర్యులు అభ్యర్థి సెంట్రల్ అభ్యర్థి వెల్లంపల్లి గారిపై కూడా దాడి జరగడం జరిగింది. ఈ ప్రాంతవాసిగా మీరు ఎలా ఖండిస్తారు, ఎలా స్పందిస్తారు?
రాత్రి అది ఆ సంఘటన జరిగినప్పుడు నేను ఇక్కడే ఉన్నానండి. ఆల్రెడీ ఇక్కడ మన డాబా కొట్ల సెంటర్ దగ్గర జగనన్నను చూసి ఆ ఇది మీద మళ్ళీ అలాగే డాబా కొట్ల సెంటర్ దగ్గర నుంచి ఇలా తిరిగి ఆయన వెనకాలే వచ్చాము. మళ్ళీ మేము ఇక్కడ మీటింగ్ ఉందని చెప్పి ఇలా వస్తున్నారని చెప్పి ఇటు వచ్చాము. ఇక్కడికి రాగానే హఠాత్తున ఆ గుడి వైపు నుంచి ఆ అవతల వైపు నుంచి ఎవరో ఆ దుండగుడు ఎవరైతే మాకు తెలీదు, కానీ అవతల వైపు నుంచే రాయి విసరడం జరిగింది. అది విసరగానే జనాల్లో అయితే ఎంత క్రోధం, ఎంత కోపంలో వచ్చారంటే జనాలు చాలా కోపంలో వచ్చారు. అసలు తిట్టిన తిట్టు తిట్టకుండా తిడుతున్నారు ఆ ప్రతిపక్ష పార్టీల్ని. ఎంత చేతగానితనం అయితే ఎంత చేతగానితనం అయితే ఇలాంటి పనులు చేస్తారని చెప్పి వాళ్ళు ఎంతో అసలు బండబూతులు పిచ్చబూతులు తిడుతున్నారు. జగనన్న మీద ఉన్న అభిమానం, జగనన్న చేస్తున్న సంక్షేమ పథకాలు, జగనన్న చేస్తున్న అభివృద్ధి ఇవన్నీ జనాల్లో ఉన్నాయి కాబట్టే జనాల్లో ఆ రెస్పాన్స్ వచ్చింది రాత్రి. అసలు అది తగలగానే జనాలు, ఆడవాళ్ళు కానివ్వండి, మగవాళ్ళు కానివ్వండి, చిన్న చిన్న పిల్లలు, యూత్లో కూడా వాళ్ళు కంటతడి పెట్టుకున్నది నేను చూశాను రాత్రి. ఆడవాళ్ళు కూడా ఎంతో కంటతడి పెట్టుకొని అరే వీళ్ళు అసలు ఇది వీళ్ళు అసలు వీళ్ళ పుట్టుక కరెక్టేనా అన్నట్టుగా మాట్లాడారు. నేను అనకూడదు, కానీ రాత్రి ఆ మాటలు కూడా వచ్చినాయి జనాలు ఎవడు కొట్టినోడి గురించి. కానీ ఇలా చేయడం మాత్రం ఖచ్చితంగా కరెక్ట్ కాదు. పాలిటిక్స్ అంటే పాలిటిక్స్ చేసుకోవాలి, రాజకీయాలు చేసుకోవాలి, కానీ ఇలాంటి చేతగాని తనం, ఇలాంటి చేతగాని పనులు అయితే ఖచ్చితంగా చేయకూడదు. ఇది కరెక్ట్ అయిన సంకేతం కాదు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కూడా పాలిటిక్స్ అంటే పాలిటిక్స్ వరకు ఉండాలి, కానీ ఇలా రాళ్ళు ఇసురుకోవడం, లేకపోతే ఎదరున్న పార్టీ ఎదర పార్టీలో ఉన్న నాయకుల మీద ఏదో వాళ్ళని హాని చేయడం అనేది మాత్రం ఖచ్చితంగా కరెక్ట్ కాదు. ఇది కరెక్ట్ అయిన సంకేతం అయితే కాదు.
ఈ ప్రాంతంలో పోటీ చేస్తున్నటువంటి టీడీపీ అభ్యర్థి, కూటమి అభ్యర్థి బోండా ఉమా గారి పేరు ముందులో ఉంది. మరి దీన్ని నమ్ముతారా ఈ ప్రజలు?
ఏమోనండి, అది వెనక ఎవరైతే ఉన్నారనేది మనకైతే తెలియదు. కానీ జగనన్నకి అపోజిషన్లో ఉన్న ఇక్కడ మన వెల్లంపల్లి గారు ఆయన మీద అపోజిషన్లో ఉన్న బోండా ఉమ గారి మీదే వస్తుంది మాట. కానీ ఎవరు చేశారనేది అయితే నాకు తెలియదు. కానీ ఎవరైతే చేశారో వాళ్ళనైతే మాత్రం ఖచ్చితంగా కఠినంగా శిక్షించాలని నేను ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
Right, thank you brother. నిన్న జరిగిన జగన్మోహన్ రెడ్డిపై దాడిని ఎలా ఖండిస్తారు?
నిన్న జగన్మోహన్ రెడ్డి మీద, జగన్మోహన్ రెడ్డి గారి రెడ్డి గారి మీద జరిగిన దాడి ప్రజాస్వామికంగా ఉన్న రాజకీయ పార్టీలన్నీ కూడా ఖండించాయి, ఖండించాలి కూడా. ఎందుకంటే ప్రజాస్వామ్యబద్ధంగా జరిగే కార్యక్రమాల్లో ఇటువంటి భౌతిక దాడులు అనేవి నిజంగా అతి క్రూరమైన చర్యలు, హేయమైన చర్యలు. ఖచ్చితంగా కూడా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజా ప్రజాక్షేత్రంలో ఎన్నికల సమరంలో సిద్ధం అంటూ బస్సు యాత్రలు చేసుకుంటూ వెళ్తున్నారు. ఆ బస్సు యాత్రలకి వచ్చిన జనాదరణని చూసి ఇక ప్రత్యర్థుల వెన్నులో వణుకు పుట్టి ఓటమి భయంతో జరిగిన దాడిగానే మేము చూస్తున్నాం. ఇది ఖచ్చితంగా దీన్ని ప్రతి ఒక్క ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ చెందిన ప్రజలు ప్రతి ఒక్క ప్రతి ఒక్క వ్యక్తి కూడా తీవ్రంగా ఖండిస్తున్నారు.
దీని కారణం బోండా ఉమ గారు అని చెప్పుకొస్తున్నారు. మరి ఎంతవరకు వాస్తవం, మీరు నమ్ముతారా? మరి
యాక్చువల్గా ఇక్కడ ఉండే మాజీ ఎమ్మెల్యే, తెలుగుదేశం మాజీ ఎమ్మెల్యే నిజంగానే గుండానే. ఆయన వృత్తి కానీ ప్రవృత్తి కానీ భూ కబ్జాలు, గూండాయిజం, దాదాగిరి మీదే సాగుతుంది. ఇక్కడ వెల్లంపల్లి గారు వచ్చిన తర్వాత వెల్లంపల్లి గారికి వచ్చిన ప్రజాదరణ కానీ, ఆయన చేస్తున్న పనులు కానీ, ప్రజల సమస్యల పట్ల ఆయన రియాక్ట్ అయిన విధానం కానీ చూసి ప్రజలందరూ కూడా వెల్లంపల్లి గారి వెంట నడవడం తట్టుకోలేక అట్ the same time రాష్ట్రంలో కూడా తెలుగుదేశానికి డిపాజిట్లు కూడా దొరకవన్న భయంతో ఏదో రకంగా రాజకీయంగా పోరాడకుండా భౌతికంగా దాడులు చేసి ఖచ్చితంగా వాళ్ళని బెదిరించాలి, భయపెట్టాలి అని అనుకున్నారు ఇక్కడ నాయకులు. ఖచ్చితంగా అలాంటి భయ బెదిరింపులకి, ఉడత ఊపులకి భయపడే పరిస్థితి లేదు. ఎట్టి పరిస్థితుల్లో రాబోయే ఎన్నికల్లో వాళ్ళు గెలిచే ప్రసక్తి లేదు.
ఈ దాడి జగన్మోహన్ రెడ్డి గారికి కలిసి వచ్చే అవకాశం ఉందంటారా మరి?
ఇది దాడి జగన్మోహన్ రెడ్డి గారికి కలిసి వస్తుందా కలిసి రాదా విషయం పక్కన పెడితే, ఇప్పుడు ఎవరికైనా సరే భౌతికంగా దాడి జరిగినప్పుడు ఆ మనిషికి బాధ కలుగుతుందా లేకపోతే ఫిజికల్గా ఆయనకి జరిగే నష్టం ఏంటో చూడాలి. కానీ ఆయనకి కలిసి వస్తుందా ఇంకొకరికి కలిసి వస్తుందా అంటే ఇప్పుడు దాడి వల్ల ఎవరికి కలిసి వచ్చేది ఏముంది? ప్రత్యేకంగా చూసుకుంటే ప్రజాక్షేత్రంలో ఇలాంటి భౌతిక దాడులు చేసే వాళ్ళకి నష్టం అయితే ఖచ్చితంగా జరుగుతుంది.
Thank you అన్న.